అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. సింహరాశి వారికి సోమవారం వీరి జీవితంలోని ప్రత్యేకమైన ఆకర్షణలు వీరు ఒకరి ద్వారా ఆకర్షితులవుతారు. అసలు ఆకర్షించే వ్యక్తులు ఎవరు, ఏ రంగాల వాళ్ళు వీరిని ఆకర్షిస్తారు, ఆ ఆకర్షణ శక్తి వల్ల వీరికి ఏ విధమైనటువంటి మంచి జరగబోతుంది, అసలు ముఖ్యంగా సింహరాశిలోని వీరి యొక్క జీవితంలో ఎందుకని ఒక మంచి అదృష్టకరంగా ఉండబోతుంది, ఈరోజు అసలు ఎవరి పట్ల వీరు ఒక ప్రత్యేకంగా ఆకర్షితులవుతున్నారు, ఒక వ్యక్తి అయితే వీరిని చాలా వరకు ఆకర్షణీయంగా ధోరణిలోకి గురి చేయాలి, వారిని ఆశ్చర్యపరిచేలాగా చేయాలని చెప్పి ఒక వ్యక్తి అయితే చూస్తున్నారు. అయితే ఆ వ్యక్తి ఎవరు, మీరు అసలు ఏ విషయంలో ఆకర్షితులు అవుతారు అనేది మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే సింహరాశి వారి యొక్క జాతక రేఖలో వీరు సోమవారం 9న వీరికి ఏ ఏ రంగాలలో ఏ విధంగా వీరికి ఉంది, వారి పట్ల వీరు ఆకర్షితులై ఆ రంగాల్లో వీరికి అభివృద్ధి జరుగుతుంది అనే పూర్తి అంశాలను మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క చూస్తే వీరి యొక్క ఆత్మవిశ్వాసం కూడా ఎప్పుడూ అధికంగా ఉండబోతుంది. ఎందుకంటే వీరు ఎప్పుడైనా కానీ తాము చేసే పనిపైన వీరికి ఎక్కువ నమ్మకం వీరికి ఉంటుంది. ఎందుకంటే వీరు ఒకవేళ ఏదైనా ఒక పని చేసినా, ఏదైనా ఒక పని చేయాలనుకున్నా ఆ చేసుకునే పనిలో వీరికి విజయం సాధించాలి, ఖచ్చితంగా మనకంటూ ఒక గుర్తింపు నిలబడాలి అనే దానిలో వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ, దృఢ సంకల్పం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనం చూస్తే గౌరవం పొందాలన్న తపన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం వలన, వీరికి ఉన్న నాయకత్వ లక్షణాల వలన వీరికంటూ ఒక ప్రత్యేకంగా అంటే అధికంగా ఉండాలి, మంచి స్థితిలో నిలబడాలి, మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అనే స్వభావం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు సహజంగానే చాలా నాయకత్వ లక్షణాలను ఎక్కువగా ఉంటాయి. పుట్టినప్పటి నుంచి కూడా ఎదిగే స్కూల్ టైం నుంచి కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైన లీడర్ స్కాలర్షిప్ ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా వీరిని డామినేట్ చేయాలనుకున్నా కానీ వారు వీరి దగ్గరికి వచ్చేసి వీరు చేసింది కరెక్ట్గా ఉంటుంది, వీరు చేసేది ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుందని వీరిని ప్రశంసించేంత అవకాశాలు అయితే వీరికి ఎక్కువగా ఉంటాయి. ఇతరుల బాధని కూడా చాలా తేలికగా అర్థం చేసుకుంటారు. వారు చెప్పకపోయినా సరే వారి బాధను వీరు అర్థం చేసుకొని వారికి ఏదో ఒక విధంగా తోచినంత లేదా వీళ్ళకు వీలైనంత వరకు సహాయం చేస్తారు. కానీ ఒక విషయం కనుక మీరు గౌరవించుకుంటే తప్పు చేస్తే మాత్రం ఎదుటి వారు అసలు వీరు క్షమించరు వారిని. ఎందుకంటే వారికి నచ్చితే ఎంత దూరమైనా వెళ్తారు, నచ్చకపోతే ఎంత పనైనా కూడా చేసేంత జాతక రేఖలు చాలా తక్కువగా ఉన్నాయి. అయితే వీరికి చాలా వరకు కూడా నిడారంభరంగా ఉండడం అసలు ఇష్టం ఉండదు. ఎవరికైనా ఆడంబరంగానే ఉండాలి. ఏదైనా కానీ ఒక విలాసవంతమైన జీవితం గడపాలి, అలా ఉండాలని వీరికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అందువలన వీరు ఒక్కొక్కసారి డబ్బు పరంగా ఏంటంటే ఎంత వచ్చినా కూడా వీరికి డబ్బు విషయం ఎప్పటికప్పుడు సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. అలాగే వీరు దేన్నైనా కానీ ఒక ప్రెస్టేజ్గా తీసుకుంటారు. అక్కడికి వెళ్ళి వారితో చాలా గొప్పగా ప్రవర్తించడం కూడా ఇష్టపడుతుంటారు ఈ యొక్క సింహరాశి వారు. సింహరాశి వారిలో ముఖ్య లక్షణం ఏంటంటే ఒకసారి కనుక ప్రేమించారంటే వారి యొక్క నిబద్ధత, వారి యొక్క విశ్లేషణ, అలాగే వారి యొక్క ఆలోచన విధానం అనేది చాలా వరకు కూడా ఒక మంచి గౌరవాన్ని తెచ్చిపెట్టే స్థాయిలో ఉంటుంది. అలాగే మనసుకు కనుక నచ్చకపోతే మాత్రం వీరు అసలు దగ్గర ఎవరు ఒక్క నిమిషంలోనే దూరం అయిపోతుంటారు. మన అసలు ఫైనల్గా చెప్పాలంటే వీరి విషయంలో గర్వం అదుపులో కొంచెం ఉంచుకుంటే కొంచెం మంచిది. ఇతరుల మాట వినడంలో కొంచెం ఓపిక చూపించాలి. త్వరగా కోపం స్పందించకుండా కొంచెం ఆలోచిస్తే వీరికంటూ ఒక ప్రత్యేకంగా లక్షణాలు అయితే మంచి అభివృద్ధికరంగానైతే ఉంటాయి. ఎందుకంటే వీరి సింహరాశి వారి జనాల్లోకెల్లా వీరి యొక్క వ్యక్తిత్వం కానీ వ్యక్తిగత జీవితంలో కానీ గ్రహస్థితి ఆధారంగా ఏంటంటే కొన్ని కొన్ని మనస్పర్ధాలు చాలా వివరంగా పెయిన్ఫుల్గా ఉంటుంది వీరికి మొదటి కానించి కూడా. అందువల్ల చాలా వరకు కూడా సమయం పాటించడం వల్ల కూడా వీరికైతే ఒక మంచి అద్భుతమైన ఫలితాలు అయితే దక్కుతాయి. ముఖ్యంగా అసలు సింహరాశి వారు ఏ విషయాల్లో ఆకర్షితులు అవుతారని మనం చూస్తే వీరి విషయంలోకి ఇద్దరు కూడా ఎదుటి వారి వ్యక్తులు కూడా వీరికి తగ్గట్టుగానే ఉండి వీరి యొక్క ఫైర్ ఇద్దరిలోనూ కూడా ఫైర్ ఎలిమెంట్స్ ఉంటే ఇద్దరిలోనూ ఉత్సాహవంతులైతే చాలా డైనమిక్గా ఉంటారు. అందులో వీరికి ఒక వ్యక్తి పరిచయం వీరి యొక్క జీవితంలో ఒక ఉత్సాహం, నూతన ఉత్సాహవంతమయంగా నడుస్తుంది, డైనమిక్గా ఉండబోతుంది. వీరి యొక్క సాహసాలకి ఒక మంచి అద్భుతమైన కళలు అయితే రాబోతున్నాయి. అయితే వీరి యొక్క జీవితంలో ఏంటంటే ఒక స్త్రీ వలన వీరికి ఆకర్షితులు అవుతారు. ఆ స్త్రీ వల్ల బలాన్ని మరియు జ్ఞానాన్ని కలయికతో బలంగా వీరికైతే ఉండబోతుంది. ఇద్దరు చాలా ఆనందంగా స్వేచ్ఛగా ఉండబోతారు, జీవించాలనే మార్గంలో నిలబడతారు. ముఖ్యంగా సింహరాశి వారు ప్రత్యేకంగా ఆకర్షితులు అవుతారు. తెర వెనుక ఆలోచించే వారితో ఆలోచనలతో వీరి వరకు అందంగా ఉంటుందన్నమాట. అంటే వీరికి ఏంటంటే ఇది జాతక రేఖలో ఉద్యోగపరంగా ఎవరైనా ఆకర్షితులు అవుతుంటారో జాతకం కూడా కనిపిస్తుంది. అదే ముఖ్యంగా శాంతియుతంగా ఉండడం వల్ల వీరైతే కలవరిగా ఉండాలి. అలాగే సింహరాశి వారి ఆకర్షితులకు వీరికంటూ ఒక స్థిర నివాసం ఏర్పడి ఒక స్థిరమైన కోర్టు సమస్యలు ఒక మంచి డెవలప్మెంట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే వీరికి విభిన్నమైన దృక్పథాలు కలిగిన వారంటే వీరు ఒక పని ఒప్పుకున్నారు అంటే ఆ పనిని వీరు చాలా పద్ధతిగాను చాలా నీట్గా చేస్తారు. అయితే వీరికంటూ ముఖ్యంగా ఏంటంటే వర్క్ విషయంలో కూడా ఎదుటివారు చేసే పని కూడా ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఎందుకంటే ఇద్దరేమో పర్ఫెక్ట్గా చేస్తారు, వేరే వాళ్ళేమో స్మార్ట్గా చేస్తారు. అందువలన వీరికి నేను ఒక్కొక్కసారి ఎంత కష్టపడుతున్నా పని అవ్వట్లేదు, ఎదుటివారు చాలా సింపుల్గా చేసేస్తున్నాడు, వారి విషయంలో ఆకర్షితులయ్యి వారి విషయాన్ని మనం నేర్చుకోవాలని అనుకుంటారు. ఇప్పుడు వీరు ఎదుర్కొని దెబ్బలు ఎదుర్కొంటారు. ఎందుకంటే ఎవడు చేసిన పని వాడే చేయాలి, ఎవరికి నచ్చింది వాడే ఉండాలి. ఎందుకంటే ఒకరిదొకరు ఎప్పుడు కూడా చేసుకోలేరు. కాబట్టి ముఖ్యంగా వీరి విషయంలో ఏంటంటే ఎదుటి వారిని వీరిని చాలా డామినేట్ చేసే వ్యక్తిత్వం కల వారితో గొడవలు కలవచ్చు ఈరోజు. అలాగే ఎక్కువగా విశ్లేషణ చేసేవారు కానీ ఎక్కువగా ముఖ్యంగా ఏంటంటే లేడీస్ సంబంధించిన దాంట్లో కూడా ఎక్కువగా దర్పం అనేది వీరికి నచ్చదు అసలు. ఎప్పుడు కూడా అలాంటి విషయంలో కొంచెం గర్వంగా మేమే గొప్ప అనేవారు ఉంటే వీరికి అస్సలు నచ్చదు. ఎందుకంటే వీరు చాలా సాధారణంగా ప్రశంసలు, గౌరవాన్ని ఇష్టపడతారు, దయాశీలుడు. అలాగే వీరికంటూ ప్రత్యేకమైన బలం ఉంది, స్వచ్ఛమైన మనసు గలవారు. అందువల్ల వీరికి ఏంటంటే కొన్ని కొన్ని పనుల వల్ల కూడా వీరికి కొన్ని కొన్ని పనుల వల్ల ఆకర్షితంగా నిలబడేవారు కనిపిస్తున్నారు. వారి యొక్క ప్రవర్తన వల్ల కూడా వీరు కొంతమంది ఆకర్షితులు అవుతారు. ముఖ్యంగా వీరికి ఎదుటి వారి విషయంలో లీడర్ క్వాలిటీస్ అనేటివి ఎక్కువగా ఆకర్షితులు అవుతుంటారు. వీరికి సహజంగానే లీడర్స్ కనుక మరొకరు కూడా మంచి లీడర్స్ అయితే వాళ్ళు కూడా ఆసక్తిగా ఉండేవారు ఎక్కువగా ఉంటుంది. ఎవరి పని మీద వాళ్ళ నమ్మకం ఉంటుందో తలెత్తి మాట్లాడతారు. వాళ్ళ సింహరాశి వారు తిప్పుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే సింహరాశిలో జాతకంలోని రాజస్వభావం వీరు ఎక్కువగా సౌందర్యానికి మరియు శిల్పానికి ఎక్కువగా ఆకర్షితులవుతున్నారు. ముఖ్యంగా ఈ రోజున వీరికైతే ఒక ఊహించని సౌందర్యం వీరి కళ్ళ ముందుకు వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. ఊహించని రంగాల్లో వీరికంటూ కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల వీరికి చాలా వరకు కూడా ఒకటి కాదు రెండు కాదు అనుకుంటే ఎన్నో రంగాలలో వీరు ఆకర్షితులవుతున్నారు. ఒక స్త్రీల పరంగా కానీ పురుషుల పరంగా కానీ స్త్రీల పరంగా అయితే వీరి యొక్క జీవితంలో మక్కువగా వీరైతే లైఫ్లో ఉండాలని ఆలోచన విధానంగా ఆకర్షితులు అవుతున్నప్పటికీ కూడా ఒక వ్యక్తి పరంగా మాత్రం చేసేటువంటి పనులలో వీరు ఆధ్యాత్మికమైనటువంటి పనులలో వీరికి ఆకర్షితులు అవుతున్నారు. అందువలన ఎప్పుడైనా కానీ చేసే పనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గౌరవం, గొప్పతనము కంటికి కనిపించదు కనుక ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సింహరాశి వాళ్ళలో వారి యొక్క జీవితాన్ని అడుగడుగునా కూడా ప్రతిదీ చేసుకుంటూనే ఉంటారు. వాళ్ళు అంటూ ఒక ప్రత్యేకంగా అభిమానము, ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా వీరి యొక్క జీవితంలో కనబడే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల ఈరోజు వీరైతే ఏ పనైనా కానీ అందరూ కలిసి చేయాలి. అలాగే సేవాభావంతో పనిచేస్తే ఆ వ్యక్తికి గౌరవం ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే సోమవారం రోజున కొంచెం చేసే పనులు అంటే వర్క్ విషయంలో కొంచెం ఒత్తిడిగా ఉండవచ్చు. అలాగే భార్యాభర్తల పరంగా కూడా ఈరోజు కొంచెం భార్యాభర్తని చాలా వరకు ఆనందపరచడానికి కూడా ప్రత్యేకమైనటువంటి కళ్ళ రంగాల్లో ఉంటుంది. ఎన్నాళ్ళగానో శుభకార్యం గురించి ఎదురు చూస్తున్న వారు కూడా ఒక గుడ్ న్యూస్లు అయితే వస్తాయి. అలాంటి వారికి కూడా చాలా అభివృద్ధికరంగా ఈరోజు అయితే ఉండబోతుంది. అలాగే ఏదైనా వ్యాపార రంగంలో కానీ ఆర్థిక పరంగా కానీ ధన విషయంలో కూడా ఈరోజు చాలా వరకు కూడా కొంచెం మేలు జరిగే అవకాశాలు అయితే ఒక 170% 80% కనబడుతున్నాయి. కాబట్టి ఏదైనా ఒక పని జరుగుతుందని ముందుగానే ఎవరికి చెప్పుకుంటే సింహరాశి వారికి ఆ పని అస్సలు అవ్వదు. అలాగే మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు మీ ఇంటిలో ఇల్లాలు కానీ లేదా మీ అమ్మగారు కానీ లేదా మీ గర్భాన జన్మించినటువంటి మీ కూతురు కానీ ఎవరైనా కానీ మీరు వెళ్ళే పనికి ఎదురొస్తే మీకు ఆ రోజు ఆటంకం అనేది ఉండదు. మరి ముఖ్యంగా మనం చూస్తే వీరి యొక్క జీవితంలో ఊహించని పరంగా మార్గాలు, ఊహించని రంగాలు అభివృద్ధులు ప్రత్యేకంగా వీరికైతే కనిపిస్తున్నాయి. ఇక మనం చూసుకుంటే కోర్టు వ్యవహారాల వారికి కూడా ఈరోజు సమన్వయంతో పాటించాలి, లేదంటే కొన్ని సమస్యలు వస్తాయి. అలాగే ఏదైనా కానీ లవర్స్ ఎవరైతే ఉన్నారో ప్రేమ సంబంధిత వ్యవహారాలలో ఏదైనా ముందడుగు వేయాలనుకుంటున్నారో ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉంటే వారిద్దరి మధ్య ప్రేమ మరింత బలపడుతుంది. ఎందుకంటే ప్రేమించిన వారి వ్యక్తి విషయంలో ఈరోజు కొంచెం ఆకర్షితులవ్వతే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మీరు ఊహించని దానికంటే కూడా మధ్య వాళ్ళు మీ ఇద్దరి మధ్య గొడవ పెట్టి మీకు మీకు సమస్యలు కలిగిద్దామని చూసేవారు చాలా ఎక్కువగా ఉన్నారు. అందువలన ఈరోజు కొంచెం చాలా వరకు ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. మరీ ముఖ్యంగా చూస్తే మాత్రం వీరికి ఈరోజు కలిగేటువంటి లాభాలలో వీరికి ఒక స్త్రీ వలన అదృష్టంగా ఉండబోతుంది. అలాగే బతుకుతెరువు పనులలో ఎవరైతే చేస్తారో వీరికంటూ మంచిగా అటువంటి వ్యక్తి విషయంలో వీరికి కొంచెం ఆకర్షితులయ్యి వారి ద్వారా కొంచెం నూతనమైన పనులు కూడా ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎన్నాళ్ళు ఎదురు చూసినటువంటి గృహానికి సంబంధించినటువంటి కూడా ఈ నెలాఖరులో అయిపోయి వారిలో పరంగా కొంచెం ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి సింహరాశి వారిలో. అలాగే ఎన్నో ఏళ్ళగా వీరు ఏదైనా కానీ భూమి పరంగా కొనుగోలు చేయాలనుకున్న వారికి కూడా ఇక రానున్న రోజులలో అయితే మంచి అనుకూలంగా ఉంటుంది. సోమవారం వీరికైతే కొన్ని వార్తలు అయితే అందే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే సింహరాశి వారి జీవితంలో కానీ వీరు ఎక్కడికి వెళ్ళినా ఏ పనికని వెళ్ళినా సరే వీరికంటూ ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు, అలాగే ప్రత్యేకమైన క్వాలిటీస్, ప్రత్యేకమైన రంగాల్లో వీరు ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నందువలన ముఖ్యంగా సింహరాశిలో ఉన్నటువంటి పురుషులే కానీ స్త్రీలే కానీ ఎప్పుడైనా కానీ తొందరపడకూడదు. తొందరపడి ఆవేశపడితే మీకు అసలు రాదు. మీకు ఈరోజు కొంచెం జరగవు అవి అనుకున్న పనులు కూడా ఈరోజు అయిపోయి కొంచెం ముందుకు వచ్చే అవకాశాలు కూడా మరీ ముఖ్యంగా కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు సింహరాశి వారి విషయంలో మొత్తం ఈ విధమైనటువంటి ఆకర్షణలు వీరికి ఉన్నాయో తెలుసుకున్నారు కదా. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కండి, ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు మంచి శుభవార్త అయితే వింటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.